నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. వీకెండ్ న్యూస్లో వివరాలు ఇలా ఉన్నాయి. పలాసలో నిర్మాణంలో ఉన్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనులను కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఆదివారం పరిశీలించారు. నాణ్యతతో నిర్మాణాన్ని సకాలంలో పూర్తి చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు.
పలాస పట్టణంలోని స్టేషన్ను ఆనుకుని నిర్మాణం జరుగుతున్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనులను కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పరిశీలించారు. గతంలో ఇదే బ్రిడ్జి విషయంలో కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్తో ప్రత్యేక భేటీలో నిధులు మంజూరు చేయించారు. నేడు జరుగుతున్న పనుల పరిశీలనలో పటిష్టంగా అలసత్వం లేకుండా నిర్మాణం జరగాలని అధికారులను ఆదేశించారు.
ముఖ్యమంత్రి సహాయ నిధి పేదలకు ఎంతో భరోసానిస్తుందని ఎచ్చెర్ల శాసనసభ్యులు ఎన్ ఈశ్వరరావు పేర్కొన్నారు. నియోజకవర్గంలోని పలువురికి మంజూరైన సీఎం సహాయ నిధి పత్రాలను ఆయన ఆదివారం పంపిణీ చేశారు.
ఎచ్చెర్లలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి సుమారు పదకొండు లక్షల అరవై మూడు వేల రూపాయలు విలువైన చెక్కులను పదకొండు మంది లబ్ధిదారులకు ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వరరావు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ప్రైవేటు వైద్యశాలల్లో లక్షలు ఖర్చు చేసి చికిత్స చేయించుకునే లబ్ధిదారులను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం అండగా నిలుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో తెదేపా నాయకులు చౌదరి నారాయణమూర్తి, బాబ్జీ, ముప్పిడి సురేష్, లంక శ్యామలరావు, కుమార్ రవికుమార్, లంక ప్రభాకర్ రావు, పిసిని జగన్నాథన్ నాయుడు, డీజీఎం ఆనందరావు, బాలబొమ్మ వెంకటేశ్వరరావు, పిన్నింటి మధుబాబు, మీసాల వెంకటరమణ, అర్జున్ భూపతి, అబ్బు, చార్లెస్, వలసిటి పూర్య నారాయణ, గోపాలకృష్ణ, సూర్యనారాయణ, రాజు, వడ్డిపల్లి శ్రీనివాసరావు, దన్నాన వంశీ, తాళాబత్తుల పైడిరాజు, వడ్డాది శ్రీను, గొర్రెల శ్రీహరి, కన్నయ్యరెడ్డి, ఈశ్వర్ రెడ్డి, కరాటే లక్ష్మణ్, జక్కంపూడి రామ్మోహన్, పండూరి అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలోని అధిక వర్షాలతో పాటు నాగావళి, వంశధార నదులు ఉధృతంగా ప్రవహించినప్పుడు నదీ తీర ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేస్తూ అధికార యంత్రాంగం సమన్వయంతో పనిచేసిందని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ప్రశంసించారు.
సోమవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన ప్రజా ఫిర్యాదుల నమోదు మరియు పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ తో కలిసి అర్జీదారుల నుండి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా అధికారులు జిల్లాలో ఇటీవల కురిసిన వర్షాలకు అప్రమత్తంగా ఉండటంతో ఎలాంటి నష్టం జరగలేదని కొనియాడారు. ఇదే స్ఫూర్తిని అధికారులంతా కొనసాగించాలని ఆయన సూచించారు.
ఈ సందర్భంగా అధికారులందరినీ కలెక్టర్ అభినందించారు. ప్లాస్టిక్ సింగిల్ యూజ్ ఫ్రీ అని ప్రకటించారు. అధికారులంతా ఒక స్టీల్ వాటర్ బాటిల్ తీసుకొని రావాలని సూచించారు. తుఫాన్ల గురించి ముందుగానే సమాచారం ఉంటుందని, మూడు రోజుల ముందుగానే సమాచారం తెలియజేస్తే అందరూ జాగ్రత్త పడేందుకు అవకాశం ఉంటుందని విపత్తుల నిర్వహణ సంస్థ అధికారిని ఆదేశించారు. జీఎస్టీ టూ పాయింట్ ఫోర్ పై ఆయన మాట్లాడుతూ ఈ నెల పంతొమ్మిదో తేదీన నిర్వహించనున్న జీఎస్టీ ఎగ్జిబిషన్ లో అధికారులతో పాటు వ్యాపారస్తులు హాజరు కావాలన్నారు. వ్యవసాయ పనిముట్లు, మెడికల్ ఇన్సూరెన్స్, నోట్బుక్స్ తదితర వాటిపై ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పారు. ఆయా శాఖల అధికారులు షెడ్యూల్ ప్రకారం ప్రజలకు అవగాహన కల్పించే దిశగా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. గ్రామ సచివాలయాల సిబ్బంది ఇప్పటికే అవగాహన కార్యక్రమాలు నిర్వహించినట్లు చెప్పారు. అన్ని శాఖలకు చెందిన అధికారులు సంబంధిత ఉత్పత్తులపై జీఎస్టీ తగ్గింపుపై ప్రజలకు అవగాహన కల్పించే దిశగా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అర్జీదారుల నుంచి నూట నాలుగు అర్జీలు స్వీకరించగా ఇందులో రెవెన్యూ ఇరవై ఎనిమిది, మున్సిపల్ కార్పొరేషన్ పదహారు, పంచాయతీరాజ్ పదిహేను, society for elimination of rural poverty ఎనిమిది, ఏపీఈపీడీసీఎల్ ఏడు, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ నాలుగు, హౌసింగ్ మూడు, వాటర్ రీసోర్సెస్ మూడు, పౌర సరఫరాల శాఖ రెండు, సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్స్ రెండు, వ్యవసాయ శాఖ రెండు, ప్రజా రవాణా శాఖ రెండు, విభిన్న ప్రతిభావంతులు రిజిస్ట్రేషన్ స్టాంపులు, సాంఘిక సంక్షేమ శాఖ, రూరల్ డెవలప్మెంట్, నైపుణ్యాభివృద్ధి, S C corporation, A P pollution control board, police, medical education, prohibition and excise, economics and statistics, గిరిజన సంక్షేమ శాఖలకు సంబంధించి ఒక్కొక్కటి చొప్పున అర్జీలు స్వీకరించారు. ఈ అర్జీల స్వీకరణలో ట్రైనీ కలెక్టర్ పృథ్వీరాజ్ కుమార్, జిల్లా రెవెన్యూ అధికారి M Venkateswararao, special deputy collector Padmavathi తదితరులు హాజరయ్యారు.
బాలల పట్ల ప్రేమతో వ్యవహరించాలని బాలసదనం నిర్వాహకులు జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ కార్యదర్శి హరిబాబు సూచించారు. srikakulam నగరంలోని బాలల నిర్వహణ కేంద్రాలను సోమవారం ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు.
అరసవిల్లి ప్రాంతంలోని శిశుగృహం బాల సదనాన్ని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె హరిబాబు సోమవారం ఆకస్మిక తనిఖీ చేపట్టారు. అక్కడ మౌలిక సదుపాయాలను పరిశీలించి పిల్లల వసతి, ఆహార నాణ్యత, పరిశుభ్రతపై సవివరంగా ఆయన ఆరా తీశారు. పిల్లలతో ఆప్యాయంగా ముచ్చటిస్తూ వారి ఆరోగ్య పరిస్థితులు, విద్యా అవకాశాల గురించి అడిగి పిల్లలతో ఆప్యాయంగా ముచ్చటిస్తూ వారి ఆరోగ్య పరిస్థితులు, విద్యా అవకాశాల గురించి అడిగి హరిబాబు తెలుసుకున్నారు. ఆడపిల్లల పట్ల మరింత శ్రద్ధ చూపాలని, సమయానుసారంగా పోషకాహారం అందించడంతో పాటు అనారోగ్య సమస్యలు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సిబ్బందికి సూచించారు. అంతేకాక సిబ్బందికి అవసరమైన న్యాయపరమైన సలహాలు, మార్గదర్శకాలను కూడా హరిబాబు అందజేశారు. ఇలాంటి ఆకస్మిక తనిఖీలు తరచూ నిర్వహించి పిల్లల సంక్షేమం పట్ల ఎప్పటికప్పుడు కట్టుదిట్టమైన పర్యవేక్షణ కొనసాగిస్తామని కార్యదర్శి హరిబాబు తెలిపారు.
ఉత్తరాంధ్ర ప్రజల ఇలవేల్పు పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవం విజయనగరంలో మంగళవారం సాయంత్రం అంగరంగ వైభవంగా జరిగింది. సిరిమాను దర్శనంతో భక్తజనం పులకించిపోయారు. విజయనగరం పురవీధుల్లో సిరిమాను లక్షలాది మంది భక్తజనం దర్శించారు.
విజయనగరం శ్రీ పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవం మంగళవారం మధ్యాహ్నం అంగరంగ వైభవంగా జరిగింది. పైడితల్లి అమ్మవారి అనువంశిక ధర్మకర్త గోవా గవర్నర్ పూసపాటి అశోక్ గజపతిరాజు కుటుంబంతో వచ్చి ఉత్సవాన్ని ప్రారంభించారు. సిరిమానును పూజారి బంటుపల్లి వెంకట్రావు అధిరోహించారు. పాలధార, తెల్ల ఏనుగు, జాలారి వల, అంజలి రథం ముందు నడవగా పురవీధుల్లో అమ్మవారి ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. పైడిమాంబ ప్రతిరూపంగా భక్తులను పూజారి వెంకట్రావు ఆశీర్వదించారు. రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన భక్తులతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా అమ్మవారి సిరిమానోత్సవానికి పెద్ద ఎత్తున తరలివచ్చారు. పలువురు మంత్రులు, ప్రజాప్రతినిధులతో పాటు విజయనగరం జిల్లా కలెక్టర్ రామ్ సుందర్ రెడ్డి, ఎస్పీ ఏఆర్ దామోదర్, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
భూముల రీసర్వేతో సురక్షితమైన చట్టబద్ధమైన హక్కు కల్పించబడుతుందని srikakulam శాసనసభ్యులు గుండు శంకర్ అన్నారు. కొత్తూరు సైరిగాం పంచాయతీ కేంద్రంలో మంగళవారం భూముల రీసర్వే అవగాహన కార్యక్రమంలో అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు.
నియోజకవర్గ పరిధిలో గార మండలం కొత్తూరు సైరిగాం గ్రామంలో మంగళవారం రీసర్వే కార్యక్రమం ప్రారంభించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వం శాశ్వత భూ హక్కు భూరక్ష పథకం పేరిట ఆర్భాటంగా చేపట్టిన రీసర్వేతో సమస్యలు పరిష్కారానికి నోచుకోకపోగా తప్పులు కుప్పలుగా దొర్లి ఈ లోపాలకు సరిదిద్దుతూ రైతులకు న్యాయం చేసేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టిందన్నారు. గత ప్రభుత్వం తప్పులు తడగ్గా సాగిన భూముల రీసర్వేలో సరిదిద్దుతామని, తమ ప్రభుత్వం తిరిగి ప్రారంభించిన రీసర్వేలో ఎలాంటి తప్పులకు ఆస్కారం లేకుండా చాలా పకడ్బందీగా కొనసాగిస్తారని రెవెన్యూ అధికారి తెలిపారు. ఎలాంటి హడావిడి లేకుండా భూ యజమానులను ఒప్పించి ప్రతిష్టాత్మకంగా రీసర్వే ప్రాజెక్టు పూర్తి చేస్తామని తెలిపారు. ఈసారి ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని పైలట్గా తీసుకుని రీసర్వే నిర్వహిస్తున్నట్లు చెప్పారు. రీసర్వే చేసే ముందు ఆ భూమికి సరిహద్దుల్లో ఉన్న భూ యజమానులందరికీ నోటీసులు ఇచ్చి వారి సమక్షంలో రీసర్వే చేస్తున్నామని తెలిపారు. ఒక బ్లాక్లో ఉన్న అందరికీ వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసి అందరికీ ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వాల్సిందిగా అధికారులకు తెలిపారు. కార్యక్రమంలో ఎంఆర్ఓలు, మండల సర్వేయర్లు, సచివాలయ సర్వేయర్లు, గ్రామ పెద్దలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మహావిష్ణువు దశావతారాల్లో శ్రీ కూర్మావతారం ఎంతో విశిష్టమైనదని గోవా గవర్నర్ శ్రీకూర్మ దేవాలయం అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు పేర్కొన్నారు. జిల్లా పర్యటనకు బుధవారం విచ్చేసిన ఆయన శ్రీకూర్మనాథుణ్ణి దర్శించుకున్నారు.
శ్రీకూర్మనాథ స్వామి వారి దేవస్థానం ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం బుధవారం జరిగింది. ఈ కార్యక్రమంలో పూసపాటి అశోక్ గజపతిరాజు వ్యవస్థాపక కుటుంబ సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేయగా దేవస్థానం సభ్యులు కైబాడి కుసుమకుమారి, పళ్ల పెంటయ్య, గొండు శ్రీనివాసరావు, అందువరపు మునిక, ఆరవల్లి శ్వేత బిందు, తన్ని సూరిబాబు, మళ్ళా కళ్యాణ చక్రవర్తి, జమ్ము లక్ష్మి శ్రీకూర్మనాథ స్వామి వారి దేవస్థానం ధర్మకర్తలుగా ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం సభ్యులను సత్కరించారు. గంటరెడ్డి సంయుక్త అందుబాటులో లేనందున ప్రమాణ స్వీకారం చేయలేకపోయారు. గోవా గవర్నర్ పూసపాటి అశోక్ గజపతిరాజు మాట్లాడుతూ చట్టరీత్యా ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. చట్టాలను గౌరవించాలని సూచించారు. ఎక్స్ అఫిషియో సభ్యునిగా ప్రధాన అర్చకులు ఉంటారని తెలిపారు. ట్రస్ట్ బోర్డు నియమించిన సభ్యులు దేవునికి బాధ్యతతో ఎవరు చేయాల్సిన పనులు వారు చేయాలని సూచించారు. చట్టరీత్యా సమయానికి సమావేశాలు నిర్వహించాలని గజపతిరాజు తెలియజేశారు. ఆలయాలు నూట ఐదు ఉండటం వల్ల అన్ని సమావేశాలు నిర్వహించలేమని, ట్రస్ట్ బోర్డు అన్ని సమావేశాలు సింహాచలం లేదా విజయనగరం ఏర్పాటుకు అందరి ఆమోదం కావాలన్నారు. ఆలయ అభివృద్ధి కోసం పనిచేస్తూ హిందూ మతాన్ని కాపాడుకుందామన్నారు. దేవుని సేవ చేసే అవకాశం మనందరికీ వచ్చిందని, దేవుని సేవలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ విజయనగరం సాంస్కృతిక సాంప్రదాయాలకు నిలయమన్నారు. మాన్సస్ ట్రస్ట్ లో విద్యా, సంగీత కళాశాలలు ఏర్పాటు చేశారని, ఈ ప్రాంతం ప్రజలు ఎందరో మాన్సస్ ట్రస్ట్ లో చదువుకొని ఉన్నత పదవుల్లో ఉన్నట్లు శంకర్ చెప్పారు. సభ్యులందరినీ అభినందిస్తూ అందరూ బాధ్యతతో పని చేసుకోవాలని చెప్పారు. కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు సహకారంతో పుష్కరిణి అభివృద్ధికి ఇండిగో సంస్థ నుంచి పది కోట్ల రూపాయలు ఇచ్చినట్లు చెప్పారు. విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు మాట్లాడుతూ దేవస్థానంలో సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారంటే దేవుడు ఏర్పాటు చేసిన సభ్యులుగా భావించాలన్నారు. సభ్యులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అప్పలనాయుడు సూచించారు. విజయనగరం శాసనసభ్యురాలు పూసపాటి అతిథి మాట్లాడుతూ బాధ్యతగా ప్రమాణ స్వీకారం చేశారని, అందరు సభ్యులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దేవుని సేవ చేయాలని కోరారు. ఆలయ కార్యనిర్వహణ అధికారి కోట నరసింహనాయుడు ఆలయానికి సంబంధించి రాబడి, ఖర్చులు, ఆస్తుల వివరాలను సభ్యులకు తెలియజేశారు. సింహాచలంలో ఉన్న శ్రీకూర్మనాథ స్వామి వారి దేవస్థానానికి సంబంధించి బంగారాన్ని చైర్మన్, శాసనసభ్యుల సహకారంతో తీసుకుని శ్రీకూర్మనాథ స్వామి వారికి ధరింపజేసినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కె సాయి ప్రత్యుష, దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ ప్రసాద్ పట్నాయక్, శ్రీకూర్మనాథ స్వామి వారి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ అధికారి కోట నరసింహనాయుడు, మున్సిపల్ కార్పొరేషన్ మాజీ అధ్యక్షులు పైడిశెట్టి జయంతి తదితరులు పాల్గొన్నారు.
వీకెండ్ న్యూస్లో మరిన్ని వివరాలు చూసే ముందు కాసేపు విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.